Chakri TV news కి స్వాగతం. సంపూర్ణ రైతు రుణమాఫీ కోసం ఇవాల్టి పోరాటం మొదటి అడుగు మాత్రమే. ఇచ్చిన హామీ ప్రకారం ప్రతి రైతుకు ఎలాంటి ఆంక్షలు లేకుండా రుణమాఫీ చేసేంత వరకు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వెంటాడుతూనే ఉంటాం. చేవెళ్ల రైతు ధర్నాలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి అలాగే మహేశ్వరం నియోజకవర్గ శాసనసభ్యురాలు సబితా ఇంద్రారెడ్డి రైతుల మితితో సహా ఎలాంటి కొర్రీలు ఆంక్షలు లేకుండా రైతులందరికీ రుణమాఫీ చేయాల్సిందన్నారు. బీఆర్ఎస్ అంటే భారత రాష్ట్ర సమితి మాత్రమే కాదు, భారత రైతు సమితి కూడా. మొత్తం రైతులందరికీ రుణమాఫీ అయ్యే వరకు పోరాటం ఆపేది లేదన్నారు. చేవెళ్ల రైతు నిరసన దీక్ష కార్యక్రమంలో పాల్గొని ప్రసంగించారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్.
ముందు స్వామి గౌడ్ అన్నకు ఒక 2 నిమిషాలు అవకాశం ఇచ్చినాక మిగతా వాళ్ళందరూ ఒకరి తర్వాత ఒకరు.
చూపిస్తలేరు, పడింది అంటున్నారు, అప్లికేషన్లు ఇవ్వండి అంటున్నారు, రైతు ఎక్కడ పోవాలని అర్థం కాదు, అగ్రికల్చర్ ఆఫీసర్ల దగ్గర పొమ్మంటున్నారు, బ్యాంకుల దగ్గర పొమ్మంటున్నారు. ఇంతకుముందు ఎప్పుడన్నా కేసీఆర్ 2 సార్లు రుణమాఫీ చేసిండు కదా, ఒక్క దగ్గర అప్లికేషన్ పెట్టుకున్నామా? ఒక్కరి దగ్గరికైనా పోయినామా? ఒక్కరికైనా దండం పెట్టినామా? బ్యాంకులో లేసి రుణమాఫీ చేసిన కేసీఆర్ గారు ఎక్కడ? తను ఈరోజు చేయనికే చేతగాక అప్లికేషన్లు పెట్టుండి ఆఫీసర్ల చుట్టూ తిరుగుండి అని మాట్లాడుతున్న రేవంత్ రెడ్డి ఎక్కడ చూడండి, ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు మా జర్నలిస్ట్ సోదరులు ఇక్కడే ఉన్నారు. ఈరోజు రేవంత్ రెడ్డి గారి ఊరికి ఒక ఇద్దరు లేడీ జర్నలిస్టులు పోయి ఉన్నారు. ఏమని అంటే మొత్తం మాఫీ అయిందంటున్నావు కదా, మరి నీ ఊళ్ళోనే అయిందా లేదో చూసొద్దామని ఆ ఊరికి పోయిండ్రు. ఇద్దరు ఆడబిడ్డలు పోయిండ్రు కెమెరాలు తీసుకొని. ఊళ్ళో అందరు చెప్తున్నారంట, బిడ్డ నాకు కాలేదు, నాకు కాలేదు, నాకు కాలేదు అని చెప్తా ఉంటే ఊర్లో ఉన్న కొంతమంది వచ్చి ఒక 50-60 మంది మగవాళ్ళు వచ్చి అసభ్యంగా ఆ మహిళా జర్నలిస్టు పట్ల ప్రవర్తించిన తీరు ఏదైతే ఉందో నిజంగా సభ్య సమాజం తలదించుకునే విధంగా ముందు ఆ దాడిని ఖండిద్దాం. రేవంత్ రెడ్డి గారు, నీ ఇంటి ముందు, నువ్వు పుట్టిన నీ ఊళ్ళరా, నువ్వు పుట్టిన నీ ఇంటి ముందు ఇద్దరు లేడీ జర్నలిస్టుల మీద దాడి జరుగుతూ ఉంటే కావాలని ఈ రోజు వాళ్ళను ఎంత అసభ్యంగా తిట్టుకుంటూ మీరెందుకు వచ్చిండ్రు ఇక్కడికని వెనకనేమో మాట్లాడే వాళ్ళు మాట్లాడుతున్నారంటే ఆ బిడ్డలు ఏమన్నారు, మన కోసం వచ్చిండ్రు, మన కోసం అడుగుతున్నారు కదంటే ఇష్టం వచ్చినట్టు దాడి చేస్తున్నారు. నిజంగానే అందరికి రుణమాఫీ చేస్తుంటే రేవంత్ రెడ్డికి భయం ఎందుకు అని అడుగుతున్నా. ఎవరు పోతే భయం ఎందుకు, ఎవరు అడిగితే భయం ఎందుకు? కానీ ఈరోజు రైతు రుణమాఫీ కాలేదు. ఇదే కాదు, ఒకటి అర్థమవుతుంది ఏంటంటే ఎవరన్నా గట్టిగా అడిగితే, ఎవరన్నా గట్టిగా మాట్లాడితే వాళ్ళని వ్యక్తిగతంగా తిట్టడం, వ్యక్తిగతంగా మాట్లాడడం, నోరిప్పితే కేసీఆర్ గారి మాట లేకుండా రానే రాదు నాకు. కేసీఆర్ గారిని తిట్టకుండా పోతే రాదు. కేసీఆర్ గారి తండ్రి లాంటోడు, ఆయనను పట్టుకొని ఎన్ని మాటలు మాట్లాడుతున్నాడు 8 నెలల్లో మనం చూస్తున్నాం. ఏమడుగుతున్నారు కేసీఆర్ గారు? బాగా పాలన చేయి, ప్రజలకు మంచి పాలన అందించు, నాకన్నా బాగా చేస్తాను కదా నువ్వు కూడా చేయన్నారు. దానికి నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్న మాటలు మీరందరు వింటూ ఉన్నారు. ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహాన్ని సెక్రటరియట్ లో పెట్టమని కేసీఆర్ గారు మన పార్టీ తరఫున అడిగితే రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడు విన్నారు కదా. మాట్లాడిన మాటలేనవి? మాట్లాడొచ్చా? ఒక్కసారి ఆలోచించమని కోరుతా ఉన్నాను. ఎందుకంటే కేసీఆర్ గారు నిశానా చెడిపేస్తున్నాడు కదా, కేసీఆర్ని తిట్టుకుంటూ పోతే ఆ నిశానా చెడిపోతుంది అనుకుంటున్నట్టున్నాడు. సూర్యచంద్రులు ఉన్నంత కాలం, తెలంగాణ అనే వర్డ్ ఉన్నంత కాలం కేసీఆర్ గారి పేరు ఉంటుంది. తెలంగాణ తెలంగాణ అనే పదం ఉచ్చరిస్తున్నప్పుడే పక్కన కేసీఆర్ గారు కనిపిస్తుంటాడు. ఈరోజు అంతేందుకు, మన ఊళ్ళల్లో మిషన్ భగీరథ నీళ్ళు తాగుతున్నాం కదా, హైదరాబాద్ లో ఏ నీళ్ళు తాగుతున్నామో గిడ చేవెళ్లలో కూడా ప్రతి ఊళ్ళో నీళ్ళు పోతున్నాం. ఊర్లో ఎంటర్ కాగానే చెట్లు పెట్టించింది కేసీఆర్ గారు. ఎవరైనా అడిగినామా? ఇక్కడ పక్కన అక్కడ పక్కన రోడ్డు చల్లగా పెట్టినాడు. ఎవరు కనిపిస్తారా చెట్టు నీడలా? ఈ రోజు రైతన్నకి ఈరోజు వర్షం చినుకులు పడుతున్నాయంటే రైతుకి ఎవరు గుర్తుకొస్తున్నారు తెలుసా? కేసీఆర్. ఎందుకంటే అక్కడ చినుకులు పడుతుండగానే వీళ్ళ అకౌంట్లలో డబ్బులు పడుతుండే. ఎక్కడైనా మీ ఇంట్లో ఏం చెప్తుండే మీరు? ఫోన్లో టింగ్ టింగ్ అనగానే ఇంట్లో ఏం చెప్తుండ్రి? మా మరదళ్ళకో మా అమ్మలకో, ఇగో కేసీఆర్ పైసలు పడ్డాయే పోయి రేపు బ్యాంకులో తెచ్చుకుంటాం అంటుండ్రి. అంటుండ్రి అనుకుంటారు. ఇప్పుడు ఆ టింగు టింగులు లేనే లేవు ఫోన్లో. బ్యాంకులకి వెళ్ళొచ్చే టింగు టింగులు లేవు ఇప్పుడు, బయటికి వెళ్ళొచ్చే టింగు టింగులు ఉన్నాయి. అప్పు చేసినోడు అడుగుతున్నా, అప్పు ఇచ్చినోడు అడుగుతున్నాడు జల్దీ కట్టు జల్దీ కట్టు అని. కడతాడు ఇక రేవంత్ రెడ్డి ఇస్తాడు, ఇక కడతాం ఇక కడతాం అని చూస్తున్నారు. కానీ మొత్తానికి మోసం చేస్తున్నాడు. ఖచ్చితంగా ఎన్నికలప్పుడు ఏ హామీ అయితే ఇచ్చినావో ఒక్కసారి కాదు, నేను అనుకుంటాను వెంకటేశ్వర స్వామి చాలా గొప్ప మహిమగల్లోడు కదా, తప్పించుకున్నాడు ఆయన ఒట్లు పెట్టకుండా. ఇక్కడ నుండే పోయాడు కానీ తప్పించుకున్నాడు. బాబాయ్ నువ్వు నా దగ్గరికి రాకు, నా మీద ఒట్టేయకు నాయనా, నా దగ్గర చాలా మంది పేదలు వచ్చి ఇన్నే మీటింగులు పెట్టుకుంటారు, వాళ్ళకి మంచి చేయాలంటే నా దగ్గరికి రా. మీ నిజంగానే కదా ఎక్కడెక్కడ ఒట్లు పెట్టుకుని కానీ దేవుడు రానియలే, పక్కకి వెళ్ళిపోతుండే కూడా. కాబట్టి ఈరోజు దేవుళ్ళ మీద ఒట్లు పెట్టిండు మోసం చేసిండు అనేది వాస్తవమా కాదు ఒక్కసారి ఆలోచించండి. డిసెంబర్ 9 అంటే 9 వాయే అన్ని వాయే, ఆఖరి కూడా అన్ని వేసినా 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 అని చెప్పి ఎంత వేసిండు ఎంత ఇచ్చిండు అనేది మన కేటీఆర్ గారు చెప్తారు మీకు అందరికీ. కానీ మనం అందరం కూడా గ్రామాలలో మనం ఇంకొక పని చేద్దాం. ఈ రోజు ఇద్దరు జర్నలిస్టులు పోతే నీకు తట్టుకోలేక వాళ్ళని కొట్టిపించినావు కదా మహిళా జర్నలిస్టులని, ఈ రోజు మన బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రతి కార్యకర్త ఊర్లున్నోళ్ళు మన బాధ్యత అనుకొని మన ఊర్లలో ఏ ఏ రైతుకు రుణమాఫీ కాలేదని లిస్టు కలెక్ట్ చేద్దాం, అప్లికేషన్ ఇద్దాం, తీసుకుపోయిన మొహాన కొడదాం, ఇగో ఇలా కాలేదని చేయమని అడుగుదాం. ఎందుకంటే ఇక్కడికి వెళ్ళి పోతుంటాడు కదా చేవెళ్ళ మీదకి వెళ్ళి ఆ గుట్టకాడ పెడదాం, ఆడ వచ్చి ఇవి తీసుకుపోయిన అప్లికేషన్లు ఇటు ఇంద్రారెడ్డి విగ్రహం కాడ పెట్టినాం కుప్ప తీసుకొని పోయి మళ్ళీ మాఫీ చేయని చెప్పుదాం. కాబట్టి అది చేద్దాం ఇప్పుడు వారం 10 రోజులల్లా. మీకు అందరు కూడా ఇప్పుడు రాడిగా మనం కుప్ప పెట్టుకొని కూర్చుంటామని ఇప్పుడు రాడి ఇట్లకెళ్ళి ఓడనుకుంటే, ఎందుకంటే అయ్యా సబితక్క చెప్పింది ఇంద్రన్న విగ్రహం కాడ పెడతాను, కుప్ప గిట్టు ఉందా చూడండి, లేకపోతే వస్తా లేకపోతే రానట్లకెళ్ళి అట్లకెళ్ళి పోతా అంటాడేమో మళ్ళీ చూడండి ఇక. కాబట్టి ఇదంతా కూడా ఎందుకు చెప్తున్నా అంటే ఆషామాషి కాదు, ప్రతి రైతుకు రుణమాఫీ అయ్యేంత వరకు బీఆర్ఎస్ పార్టీ నిన్ను వదిలిపెట్టదు, రైతన్న వదిలిపెట్టడని ముఖ్యమంత్రి గారిని ప్రభుత్వాన్ని మరొకసారి హెచ్చరిస్తూ ప్రతి ఒక్కరం కూడా ఈరోజు రైతన్నల కుటుంబాలకి అండగా ఉండాల్సిన మనం అందరం కూడా రైతు కుటుంబాల నుండి వచ్చిన వాళ్ళమే. రైతు బంధు ఎగరగొట్టేసి రుణమాఫీ అన్నది ఎగరగొట్టేసిండు. రైతు బంధు ఎన్నిక కమిటీ వేయాలంట, రుణమాఫీ ఎన్నిక కూడా కమిటీలు వేస్తాడంట. ప్రతిదానికి కమిటీ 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 అని కమిటీలు వేసి కాలయాపన చేస్తున్న రేవంత్ రెడ్డి గారి పాలన చూసినాము. మరొకసారి నిజంగానే అవినాష్ చెప్పినట్టు ఇప్పుడు మాట్లాడుతూ ప్రతి ఊర్లో పోతే అయ్యో కేసీఆర్ని ఓడగొట్టుకుంటున్నా, కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండే, గిట్ల అవుతుంది అనుకోలేము, ఎప్పుడు వస్తాయి ఎలక్షన్లు అని అడుగుతున్నారు. మనకన్నా ఎక్కువ జనాలు అడుగుతున్నారు, ఎప్పుడు దించేద్దాం, ఎప్పుడు వస్తుంది, గిట్ల వస్తుంది అనుకోలేదు, ఏదో అన్నాడు కదా చేస్తాడు అనుకున్నాం, గిట్ల చేస్తాడా, గిట్ల తిడతాడా, గిట్ల మాట్లాడతాడా, అసలు ఈయన ముఖ్యమంత్రి అని మాట్లాడుతున్న విషయాన్ని ప్రతి గ్రామంలో కూడా చూస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఖచ్చితంగా ఇచ్చిన ప్రతి హామీని, ఒక రైతు రుణమాఫీ కాదు, ఇక్కడ కూడా ఒక డిక్లరేషన్ పెట్టినాడు ఆ రోజు వచ్చి మన చేవెళ్లలో కూడా, వాళ్ళు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చేదాకా వెంటాడి వెంటాడి ప్రజల పక్షాన ప్రశ్నిస్తూనే ఉంటామని మరొక్కసారి తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన మా రైతన్నలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు.